Welcome back to Umattha YouTube channel అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Thank you so much. ఇంతవరకు నా వ్లాగ్స్ చూసి అందరు కమెంట్స్ చేస్తున్నారు, చాలా బాగుంది Umattha, చాలా సింపుల్గా ఉంటుంది, పిల్లల్ని చాలా అంటే బాగా పెంచి చక్కగా పెళ్లి చేసింది అని చెప్పి చాలా మంచి మంచి కమెంట్స్ ఇచ్చారు. Thank you so much అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు, Fridge Tour. నేను నా Fridge Tour ఎప్పటి నుంచో చేద్దామని చెప్పి అనుకుంటానండి. అంటే నాకేం లేదు, ఇవి చూసారా, ఇవంటే చాలా పిచ్చి అండి. Fridge మ్యాగ్నెట్స్ అంటే చాలా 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 పిచ్చి నాకు.
వీడు మన కష్టం.
ఏంట్రా మనకి కర్మ?
పోనీలే పాప.
అప్పుడు హోమ్ టూర్ చేసినప్పుడు fridge మ్యాగ్నెట్ కలెక్షన్ నాకు ఇంకా అప్పటికీ అవ్వలేదు, ఎందుకంటే నేను అన్ని సిటీస్ ఎక్కువ తిరగలేదు. స్పిరిచువల్గా కూడా నేను కొంచెం అన్ని గుళ్ళకి, జ్యోతిర్లింగాలు కూడా అన్నీ దర్శించుకోలేదు. అందుకే సరే fridge మ్యాగ్నెట్స్ లేకుండా fridge ని ఎందుకు చూపించడము, ఇది కూడా చాలా ఇష్టంగా కొనుక్కున్నానండి. దీనికి పెద్ద స్టోరీ ఉంది.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
పాత fridge మాది వన్ సిక్స్టీ ఫైవ్ లీటర్స్ అంటే అది ఇచ్చేసి ఇది కొనుక్కున్నప్పుడు మా నాన్న ఎందుకే అంత పెద్ద fridge, మనం ఏదైనా వాడుకుంటామా, ఇదేంటంటే ఎక్కువ నాన్ వెజిటేరియన్స్ తిన్న వాళ్ళకి, ఎక్కువ మంది ఇంట్లో ఉన్న వాళ్ళకి, ఎక్కువ స్టోరేజ్ ఉన్న వాళ్ళకి ఇది పనికొస్తుందండి. మా నాన్న అప్పటికి మనం ఉండేది నలుగురు ఐదుగురు, ఎందుకమ్మా అవసరమా, వేస్ట్ కదా అని చెప్పి అన్నాడు. లేదు డాడీ, నాకు చిన్నప్పటి నుంచి పెద్ద పెద్ద కారు, పెద్ద fridge,
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు, ఎందుకురా డిస్టర్బ్ చేస్తా?
నేను ఎవరింట్లో చూశాను షూటింగ్ చేస్తున్నప్పుడు, అప్పటి నుంచి అలా మైండ్లో పడిపోయింది. సో పెద్ద fridge కొనుక్కోవాలి, డబల్ డోర్ fridge కొనుక్కోవాలి అని చెప్పి ఆశ ఉండేది, కోరిక ఉండేది. సో అలాగా నేను మా నాన్నకి కొంచెం కన్విన్స్ చేసి అతన్ని, ఎందుకంటే అప్పుడు వచ్చినప్పుడు నేను నేను మా ఫాదర్ ఇద్దరు కలిసి వెళ్ళామన్నమాట. అలాగే నేను ఇది యాజ్ వెల్ యాజ్ ఇంకా వాషింగ్ మిషన్ ఇవి అలా అన్నీ తీసుకున్నామంట బంచ్లో. అప్పుడు ఇది చాలా తక్కువలు ఇచ్చారన్నమాట ఆఫర్లో, లేకుంటే ఎక్కువ అండి కాస్ట్. నాకు ఇది అవసరం లేదు వాస్తవంగా చెప్పాలంటే. నాకు ఇష్టమైన fridge మా డాడీని కన్విన్స్ చేసి నేను కొనుక్కున్న fridge అండి. లోపల ఏముంటాయి ఏంటి ఈ స్టోరీస్ అన్నీ కూడా నేను చెప్తానండి. సినిమా చేసినప్పుడు ఎక్కువ అంత నేను ఫోకస్ చేయలేదండి. జ్యోతిర్లింగాలు చూడాలని, అష్టాదశ పీఠాలు చూడ చూడాలని చెప్పి నేను అంత ఫోకస్ చేయలేదు. అప్పుడు షూటింగ్స్ బిజీ వల్ల చేయలేదు. మా అమ్మ మా నాన్న అందరూ అలా రామేశ్వరము అన్నిటికీ చాలా మటుకు తిరిగేశారు, వాళ్ళిద్దరు తిరిగేశారన్నమాట. మనకి ఎలా ఉంటుందంటే, ఎంత డాడీ ఏజ్ నాకు ఇంకా ట్వంటీ ఫైవ్ కదా, థర్టీయే కదా, చూద్దాంలే అని అనుకుంటాం. కానీ వాస్తవంగా అంటే పుణ్యక్షేత్రాలు వెళ్ళాలని కూడా ఈ జనరేషన్ పిల్లలకి చెప్తున్నాను, మ్యాక్సిమం వాళ్ళు ఫార్టీస్ లోపల వెళ్ళిపోతే చాలా బెటర్ అండి. ఫార్టీస్ తర్వాత ఫిఫ్టీస్ తర్వాత అంటారు, ఆ పుణ్యక్షేత్రాలు ఆ జనరేషన్లో వాళ్ళకి బాగా గట్టిగా తినేవాళ్ళు కాబట్టి వాళ్ళకి చక్కగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఎక్కువ నడిచేవాళ్ళు. ఇప్పుడు అంత లేదు కాబట్టి క్వాలిటీ కూడా అంత ఫుడ్ లేదు కాబట్టి మనకి, సో ఫార్టీస్లో వెళ్తే బెటర్. ఇదేంటంటే జ్యోతిర్లింగాలు చెప్పాను కదండి, శుభస్య శీఘ్రం చేస్తున్నప్పుడు నేను, మహేష్, మా శాండ్రా, అంటే దాంట్లో మా పెద్ద కూతురు, మహేష్ వచ్చి మా అల్లుడు, అలాగా గ్రూప్ డిస్కషన్ పెడుతున్నప్పుడు అనుకోకుండా మహేష్ అత్త ఇలాగా జ్యోతిర్లింగాలు దాంట్లో చార్ధామ్ యాత్ర వెళ్తాం అనుకుంటున్నాం. చార్ధామ్ యాత్రనా? నేనా? అసలు నా డ్రీమ్ అండి అది. కానీ నేను ఎక్కలేను రా కేదార్నాథ్ అంటే అంత చిల్లగా ఉంటుంది, కష్టం అని చెప్పి అనుకున్నాను. అలాంటిది చార్ధామ్ యాత్ర అంటే అదేదో సామెత అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేనిది చీమైన కుట్టదని. అలాగా నేను అతని ఆజ్ఞ ఉంది కాబట్టి చార్ధామ్ యాత్ర వరకు వెళ్ళి చక్కగా ఇవన్నీ నేను ఫస్ట్ వెళ్ళినప్పుడే చెప్పా శాండ్రా, శాండ్రా ఎట్లా అయినా సరే నీకు fridge మ్యాగ్నెట్స్ దొరుకుతాయి కనుక నాకు చెప్పమ్మా, ఎందుకంటే ఎవరి వాళ్ళు దాంట్లో బిజీగా ఉంటారంటే ఓకే అమ్మా చెప్తానని చెప్పింది. అన్నీ మీకు కనిపిస్తాయి నీట్గా. ఇదిగోండి చార్ధామ్ యాత్ర. దాంట్లో ఒకటే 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 అనుకున్నాం కానీ కేదార్నాథ్లో fridge మ్యాగ్నెట్స్, ఇలా బద్రీనాథ్లో fridge మ్యాగ్నెట్స్ దొరకలేదండి. ఓవరాల్గా ఒకటి దొరికింది, అది తీసుకున్నాను. ఇది వచ్చేమో ఉజ్జయిన్, చెప్పాను జ్యోతిర్లింగాలు అన్నిటికి వెళ్ళాను అని అలా ఒకటొకటి నేను కలెక్ట్ చేసుకున్నాను. ఉజ్జయిన్ది, ఇది వచ్చేమో మన కోయంబత్తూరు ఈషా ఫౌండేషన్, ఇది వచ్చి కేరళ వెళ్ళినప్పుడు అది, ఓంకారేశ్వర మహాకాళేశ్వర్, ఇది వచ్చేమో అందరికి తెలిసిందే, నేను ఎక్కువ ఇన్స్పైర్ అయ్యింది లైఫ్లో అరుణాచలం, అరుణాచలం అరుణాచలం నుంచి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నది. ఇవన్నీ వచ్చేమో స్పిరిచువల్గా అండి. ఇంకా ఉన్నాయి నా జ్యోతిర్లింగాలు, ఇంకా నాలుగు ఐదు ఉన్నాయి కవర్ చేయాల్సినవి, అవన్నీ కూడా వస్తాయి. సో ఇవన్నీ ఇలాగొస్తే ఎంత బాగుంటుంది కదా, అదో పిచ్చి అందరూ అనుకుంటారు ఇదేం పిచ్చి అనుకుంటారు. మా తనుష అంది ఇదేం పిచ్చి మమ్మీ నీకు fridge మ్యాగ్నెట్స్ అని. అంటే నేను ఊరు వెళ్ళాను, నేను నాకు గుర్తు అప్పుడు వెళ్ళాను అని ఉంటుందని చెప్పి నా మెమరీ అలా అన్నమాట. రాజస్థాన్కి అన్ని షూటింగ్స్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం అన్ని ఇవన్నీ రాజస్థాన్కి. ఇది కేరళ. ఇది వచ్చేమో కాఫీది, నేను ఆన్లైన్లో చూశాను అన్నమాట. చూసినప్పుడు ఇన్స్టాగ్రామ్లో చూశాను కాఫీ బాగుంటుందా తీసుకుందామా వద్దా అని, అలాగా నేను తీసుకున్నాను. ఇది వచ్చి కూడా అంతేనండి, తాజ్మహల్ ఆగ్రా. మేము ఢిల్లీ టూర్కి వెళ్ళాము మా ఆర్టిస్టులు అందరూ కలుసుకుని, అప్పుడు ఆగ్రాలో తీసుకున్నది. గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాము, అక్కడ తీసుకున్నది. బాంబేకి నేను షూటింగ్కి వెళ్ళినప్పుడు ఇలా అన్ని. హంపీకి నేను వెళ్ళలేదు వాస్తవంగా, మా ఫ్రెండ్ వెళ్ళింది, వాళ్ళ మ్యారేజ్ ఎవరితో ఉందని. ఒసే నువ్వు హంపీకి వెళ్తున్నావు కదా తీసుకురావంటే, ఒసే అలా ఎవరు తీసుకురారే, నువ్వు వెళ్తేనే పెట్టుకోవాలి అంటే, అబ్బా పర్లేదు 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 వెళ్తాను హంపీకి అంటే, ఇలా ఉన్నాయనుకోండి నేను వెళ్ళలేదు వెళ్ళలేదు అని చెప్పి నాకు నన్ను సూచిస్తుంది అన్నమాట,
సార్ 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 ఏంటి సార్ అది?
నన్ను సూచిస్తుంది అన్నమాట.
Flash back.
నేను ఊరు వెళ్ళాను, నేను నాకు గుర్తు అప్పుడు వెళ్ళాను అని ఉంటుందని చెప్పి నా మెమరీ. కాబట్టి నేను హంపీకి వెళ్ళాలి అని ఒక ఫోకస్ చేసేటట్టు ఉంటుందని చెప్పి తీసుకురావే అంటే తీసుకొచ్చింది హంపీది. ఇది కూడా అంతేనండి, ఇది కూడా అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది. ఇది చూసారా శ్రీలంక, ఇది ఇగోండి, ఇది ఇది శ్రీలంక. ఈ మూడు ఏంటంటే మా అమ్మాయి మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు హనుమూన్కి వెళ్ళారండి శ్రీలంకకి. మళ్ళీ శ్రీలంక వెళ్తున్నారు కదా తీసుకురా, ఒక్కొక్క స్టేట్ తీసుకురా అమ్మా ఇలాగా అంటే, మమ్మీ నీకు ఈ పిచ్చి ఏంటి మమ్మీ నాకు అర్థం కాదని చెప్పి పాపం నేను, మీరు ఎలా వెళ్ళారమ్మా, అందుకున్నారా అంటే ఆ ప్లేసెస్లో మీరు సేఫ్గా ఉన్నారా అని అడగట్లేదు, తీసుకున్నావా, దొరికిందా మ్యాగ్నెట్, నాకు తీసుకురా నాకు తీసుకురా.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
అక్కడేమో జోరు వానంట వాళ్ళకి పాపం శ్రీలంకలో వాళ్ళు వెళ్ళినప్పుడు హనీమూన్కి, అయినా కానీ పాపం గుర్తుపెట్టుకుని <laughs> తీసుకొచ్చింది. మన రావణలంక దగ్గర దొరికిందంట. ఇది వచ్చేమో సిగిరియా అంట. ఇది కూడా శ్రీలంక మొత్తం అక్కడ దొరికితే కనుక తీసుకొచ్చింది, కొలంబోలో దొరికితే తీసుకొచ్చింది. ఇదండి నా fridge మ్యాగ్నెట్ స్టోరీ. ఇంకా కలెక్షన్స్ వస్తూ ఉంటుంది. మొత్తం ఇదంతా నిండిపోవాలండి నా కోరిక, fridge మొత్తం నిండిపోవాలి, అప్పుడు బాగుంటుంది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అది ఎప్పుడు అవుతుందో ఏమో మరి. ఇంటర్నేషనల్ ట్రిప్స్ కూడా ఉన్నాయి, కానీ షూటింగ్స్ వల్ల కొంచెం అటు ఇటు అవ్వట్లేదు. ఇందులో సిటీస్లో అయితే కొన్ని వచ్చాయి మ్యాక్సిమము. కాశీ విశ్వనాథుడు రాలేదు, రామేశ్వరంకి వెళ్ళాము ఆ రోజు మర్చిపోయాము హడావుల్లో, ఆ రోజు స్నానాలు చేసి అంతా అయ్యేసరికి మర్చిపోయాము. అలాగా కొన్ని కొన్ని ప్రదేశాలు మర్చిపోయానండి. ఇవన్నీ కూడా కొంచెం ఫిల్ చేస్తాను. ఇదండి fridge గోల, Umattha fridge గోల, మ్యాగ్నెట్స్ గోల. దీనికి మీరు ఏమైనా అనుకోండి, నాకు ఇష్టమైతే నేను తీర్చుకుంటున్నాను అంతేనండి, ఇంకేం లేదు. సో ఇంకా fridge లో ఏమున్నాయి ఏంటని చూపిస్తాను. టట్టడాయ్, అబ్బా మొత్తం నీట్గా పెట్టుకుంది, ఏం లేవు, ఏ నిజంగా ఏముండవండి. ఇదే ఇవి కూడా నేను మా నాన్న ఎందుకే ఈ సోకులు అంటాడు మా నాన్న. ఏంటంటే మామూలుగా నేను ఇది ఆన్లైన్లో డబ్బాలు పెద్ద సైజు వస్తాయి కదా, పెద్ద సైజు వస్తే ఒక్కొక్క హాఫ్ కేజీ అలా తీసుకుంటే సరిపోతుందంటే ఆన్లైన్లో పెడితే ఇవి వచ్చాయండి, ఈ బుడ్డవి. ఇవి చూడండి, దీని దీనికోసం అని చెప్పి నేను నా కూరగాయల హాఫ్ కేజీ నుంచి పావు కేజీకి వచ్చా. ఏం చేస్తాం, అలా ఉంటాయి ఆన్లైన్వి. అందుకే మా నాన్న నీకు అలానే కావాలి, ప్రతిదీ ఆన్లైన్ అంటావు అంటే, మరి షాప్కి వెళ్ళి ఇలాంటివి అడిగితే లేవండి ఇలాంటివన్నీ ఇక్కడ దొరకవు, ఓన్లీ ఆన్లైన్ వాళ్ళే వాళ్ళే అంటున్నారు, ఆఫ్లైన్ వాళ్ళే. ఇవి కూడా ఏదో ఇక్కడ fridge కి ఇలాగే పెట్టుకుంటారు అని చెప్పి ఇలా ఉంది కదా, అవి పెడితే ఇవి వచ్చాయి. మా నాన్నకి చూపిస్తే నీకు అలానే కావాలి. మా తనుష మమ్మీ అవి చూసుకోవాలి మమ్మీ అంటే చూసుకున్నాను అమ్మా అవి. ఇవన్నీ అమెజాన్లో కాదండి, కొన్ని కొన్ని ఏదో డైరెక్ట్గా గ్రూప్స్ ఉంటాయి కదా, ఏది ఫేస్బుక్ దాంట్లో వస్తుంటాయి ఇలాగా షాప్ నవ్వు అని, అలా తీసుకున్నవి. మా తనుషకి చెప్తే సరే బాగానే ఉంది కదా పర్లేదు వాడేసుకో నీకు ఎలాగో అలా అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. మాకు ఇక్కడ ఏంటంటే శుక్రవారం శుక్రవారం మా ఇంటి దగ్గర సంత, ఒక బండి పెట్టుకుంటాను. ఆ బండి దగ్గరికి వెళ్ళి ఆ బండి ఆ రోజు ఆ బండిలో ఏముంటాయో అన్నీ half K G half K G half K G అని వేయించేసుకొచ్చేసి బండి మీద వచ్చేస్తాను. ఆయన అంటాడు, ఏందమ్మా నువ్వు వస్తావు నా షాప్లోనే కొనుక్కుంటావు, తక్కినవి ఏం తిరగమంటే ఇంకెందుకండి, అన్నీ ఆయన దగ్గర దొరుకుతాయి. ఆలుగడ్డ, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, అక్కడ ఏం కూరగాయలు ఉంటే అన్నీ దొరుకుతాయి. మేము ఉండేది ముగ్గురేమే కాబట్టి మెల్లగా ఒక వారం లాగిస్తాను. వారమైన పది రోజులు వస్తే మెల్లగా నిదానంగా. ఇవన్నీ దీంట్లో సర్దేసుకున్నాను. ఇదిగోండి, ఇది మాత్రం పచ్చిమిర్చి మాత్రం ఇలాగ పేపర్ వేసి పెట్టుకుంటాను. ఇలా ఒలిచేసుకుని పేపర్ వేసి మళ్ళీ పేపర్ మళ్ళీ ఒకటి పెట్టుకుని టిష్యూ పేపర్ అలా పెట్టుకుంటే ఇది ఇది కూడా అంతే. బెండకాయలు చూసారా, బెండకాయ కూర చేస్తే ఎంత వస్తుందండి మామూలుగా సహజంగా చెప్పాలంటే పావు కిలో బెండకాయలు ఎవరు సరిపోతాయి? దీనివల్ల మా పావు కిలో తీసుకుంటున్నాను అలాగన్నమాట. అంతే, అన్నీ అంతేనండి. ఇదిగోండి పావు కిలో దీంతో అలా నడిపించేసి, ఇది కూడా అంతే. ఎక్కువ ఏంటంటే నిమ్మకాయలు ఇలా ఇది ఇది కూడా ఇలా పెట్టుకుంటాను. పేపర్ వేసి అల్లము నిమ్మకాయలు ఇలా ప్లాస్టిక్ దాంట్లో వేసుకుని దీని మీద ఒకటి పెట్టేస్తే ఏదైనా తడి ఉన్నా కూడా పీల్చేసుకుంటుంది. అంతేనండి, అంతే తప్ప ఇంకేం లేదు. ఇది కంపల్సరీగా మా ఇంట్లో ఎప్పటికీ పెరుగు ఉంటూనే ఉంటుంది. చూడండి, నేను ఇలా బయట డబ్బాల్లో పెరుగులు అమ్ముతారు కదా, అలాంటివి తీసుకోను. కం ఖచ్చితంగా పెరుగు ఉండాల్సిందే. ఇది చెప్పాను కదా సంతలో ఇలా తీసుకునేది, వాళ్ళు అక్కడ అమ్మి పెట్టి పెడతారు కదా ఇలాగా, అవి తీసుకున్నాను. టమాటాలు కూడా బయట మనకి ఆటోలో వందకి మూడు వందకి ఐదు కేజీలు అంటారు కదండి. ముందర పెద్దమ్మాయి అందరూ ఉన్నప్పుడు ఏంటంటే పచ్చళ్ళు చేసేదాన్ని, ఇప్పుడు ఎవరు తినట్లేదు కాబట్టి ఇలాగా కొన్ని కొన్ని ఇలాగా. మా చిన్నది ఇది ఎక్కువ వాడుతుందండి. ఇది ఇది ఉంది, ఈ ఆప్షన్ ఉంది, దీనికి ఐస్ క్యూబ్స్ వచ్చే ఆప్షన్ ఉంది. ఇది కాకుండా ఇది ఇంకోటి చూపిస్తాను. ఇది ఎందుకే అంటే నీకు తెలియదు మమ్మీ, నేను ఎండాకాలంలో షూటింగ్ వెళ్ళిపోతా కదండి, దానికి హాలిడేస్ కదా, ఫుల్ నీళ్ళు పోసేసుకుంటుందంట. మా నాన్న చెప్తున్నాడు, ఫుల్ నీళ్ళు పోసేసుకుని అది ఒక్కొక్క ముక్క తింటుంటుంది ఐసు అని చెప్పి. నేను వచ్చేసరికి లేదు మమ్మీ చూడు అంత ఖాళీ అయిపోయింది అంటది. అమ్మో దానికోసం అండి ఇది అలా పెట్టుకుంది. ఇది వచ్చి కరివేపాకు నేను ఇలా ఉల్చేసుకుని ఇలా ఇలా దీంట్లో వేసేసుకుంటాను డబ్బాలు. ఈ సెక్షన్ అంతా నాది కాదండి, ఇది మా పెద్దమ్మాయి ఉన్నప్పుడు అన్నీ కొనుక్కుని పెట్టుకునేది. ఈ బటరు, ఇగో ఇది ఇదేదో ఇది వైట్ వెనిగరు, ఇది అసలు ఈ సెక్షన్ నాది కాదు. ఇది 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 కూడా అంటే అండి, ఇదేదో కళ్ళ కిందకి పెట్టుకునేదంట. ఇదంతా మా చిన్నది, షోకులంతా మా చిన్నది, ఈ తిండంతా మా పెద్దమ్మాయిది. ఇది కూడా దాందే, పాలు పెట్టుకుని వెళ్ళిపోయింది చూసారా, ఏదో డైట్ చేస్తుంది అది అలాగా అంతే. ఇది దీంట్లో ఏంటంటే పాలకూర ఆకుకూరలు ఇలా ఈ డబ్బాల్లో పెట్టుకున్న బదులు ఇలా కవర్లో పెట్టుకుని సైడ్ కట్ చేసేస్తాను, ఇలా పెట్టుకుని పెట్టేసుకుంటాను. వెంటనే పొద్దున టక్ టక్ మనం వంట చేసుకుని వెళ్ళిపోవాలి కదండి. మరి ఏం చేస్తామండి అసలు ఇదైతే మా నాన్న ఎప్పుడూ ఓపెన్ చేయలేదు నాకు తెలిసి మటుకైతే. ఈ ఈ సైడ్ది దీంట్లో ఇవే ఉంటాయండి స్టోరేజ్.
వాస్తవానికైతే ఇవన్నీ నాన్ వెజ్ అంటే మరి మనకు మాకు తెలీదు ఆ నాన్ వెజ్ ఎక్కడెక్కడ ఏం పెట్టుకుంటారు. ఏదో బొమ్మలు చూడండి, చేపలు ఏవేవి ఇచ్చారు. మరి మన బ్యాచ్ కాదు కాబట్టి అలా ఖాళీగా ఉన్నాయి. అసలు ఇది చూడండి, మీ సీల్ కూడా ఓపెన్ చేయలేదు, ఈ స్టిక్కర్స్ కూడా అసలు సీల్ కూడా ఓపెన్ చేయలేదు, ఇలానే ఉన్నాయి. ఇది ఇప్పుడు కొని ఎయిట్ ఇయర్స్ అవుతుంది, అలానే వాడట్లేదు, అలా ఉన్నాయి. ఇటు సైడ్ వచ్చేమో చాక్లెట్స్, మా పెద్దమ్మాయి చెప్పాం కదా వాళ్ళు వెళ్ళినప్పుడు శ్రీలంకకి తీసుకొచ్చారు. మా చిన్నది తినేసి ఈ కవర్ ఎందుకే అంటే ఇంకోండి అయిపోయింది, దీంట్లో ఏం లేదు. కవర్ ఏ ఉంచు మమ్మీ నువ్వు అన్నీ పడేస్తానంటావు, ఇది పెట్టుకుంటే ఇది నేను తిన్నాను అని నాకు గుర్తుంటుంది అని చెప్పి పెట్టుకుంది.
Flashback.
నేను ఊరు వెళ్ళాను, నేను నాకు గుర్తు అప్పుడు వెళ్ళాను అని ఉంటుందని చెప్పి నా మెమరీ.
ఎట్లుంటది మరి మనతోని?
చెప్పాను కదా షోకులు దాన్ని మీగడ తీసుకుంది పాలల్లో, అది పెట్టుకుంటుంది. దాంట్లో ఏవో పసుపు అవన్నీ వేసుకుని ఇల్లు పెట్టుకుని అన్ని దాచుకుంది. ఇవన్నీ నాకు తెలియకుండా దాచేసుకుంటుంది. ఇది వచ్చేది నేను నువ్వులు చెప్పాను కదా, నువ్వులు నేను ఎప్పుడు వైజాగ్ నుంచి తెచ్చుకుంటానండి, ఇంకా ఏ ఊరో తీసుకురాను. ఈ నువ్వు పప్పు అంటారు ఇక్కడ, నువ్వులు నువ్వు పప్పు అంటారు. ఇది చక్కగా తెల్లగా ఉంటుంది, అన్నిటికీ బాగుంటుంది. నాకు తెలిసిన దీంట్లో ఉండే ఉంటాయి ఐస్ క్యూబ్స్ అండి. ఇది అదిగోండి ఉన్నాయి, ఇదిగో చూసారా, నాకు తెలియకుండా అన్ని పెట్టేసుకుని ఒకటి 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 మెల్లగా వచ్చి తినడానికి. ఇప్పుడు టెన్త్ కదా, కొంచెం బిజీ పాప, ఇవన్నీ వర్కౌట్ అవ్వట్లేదు. ఇంక టెన్త్ అయిన తర్వాత ఎండాకాలం కదా, నాకు తెలిసి మటుకు ఒక three four months back holidays వచ్చినప్పుడు ఒక బౌల్లో అన్నీ వేసుకుని పెట్టుకుంటుంది. అందం గురించి fridge లో ఉన్నాయంటే అది ఓన్లీ మా చిన్నదానికోసమే అండి. ఇది వచ్చి పల్లీలు, పల్లీలు బయట పెడితే ఎక్కువగా కొనుక్కుంటే ఇలా బయట పెడితే పురుగు పడుతుందని చెప్పి ఇలా నేను నువ్వులు డబ్బాలు వేసుకున్నాను. అలా కాకుండా కొంచెం డబ్బాలు వా వాడుకునేది మాత్రం డబ్బాలు వేసుకున్నా, ఇది అయిపోతే మళ్ళీ దాంట్లో పోసుకుంటాను. ఇది వచ్చి టీ పొడి. కొంతమంది పచ్చళ్ళు కూడా పెట్టుకుంటారు, మా ఇంట్లో పచ్చళ్ళు ఉండవండి, అయిపోతూ ఉంటాయి కాబట్టి పచ్చళ్ళు స్టోరేజ్ చేసేంత నేను ఎక్కువ చేయను, సంవత్సరం సరిపడా చేసుకుంటాను. మ్యాక్సిమం డిసెంబర్ జనవరి వరకు అన్నీ ఫినిష్ అయిపోతాయి. ఇటు సైడ్ అంతా ఖాళీయే. ఇది ఇప్పుడు ఫిల్ చేయను, చెప్పాను కదా. ఇటు ఇదిగోండి, ఇటు వాటర్ పోసుకుంటే దీంట్లోంచి మనకి ఐస్ ముక్కలు దాంట్లోకి వస్తాయి. ఇప్పుడు నేను వాటర్ వాటర్ పోయలేదు, వాటర్ పోస్తే చన్నీళ్ళు తాగేస్తుంది. ఇలా ఉంది కదా. ఇప్పుడు చూడండి, ఈ fridge కి స్పెషాలిటీ ఇదే అంటారు, నాకు తెలీదు. మేము కూడా అక్కడ ఇలానే ఓపెన్ చేసాం షోరూంలో. ఓపెన్ చేస్తే లేదు మేడం అంత అవసరం లేదు, ఇది ఇంకో డోర్ ఉంది చూసారా, ఇదిగోండి. ఈ డోర్ ఏంటంటే ప్రతిసారి ఈ పెద్ద డోర్ ఓపెన్ చేసుకోకుండా స్మాల్ ఓపెన్ చేసుకుంటే ఇలా మనం తీసేసుకోవచ్చు వెంట వెంటనే. ఇంకా లోపల సెక్షన్ కావాలి అనుకుంటే ఇలా తీసుకోవాలన్నమాట. ఇది ఈ ఆప్షన్. సో ఇది బాగుంది కదా అని చెప్పి తీసుకున్నాం. ఇదండి నువ్వు మొత్తం fridge. అంతే, మ్యాక్సిమం ఇంకా ఉండాల్సినవి ఉంటాయండి fridge లో. పాలు, పెరుగు. పాలు అయితే చెప్పాను కదా లీటర్ తీసుకుంటామంటే మ్యాక్సిమం దాంట్లో మాకు ఒక పావు లీటర్ వరకు అయిపోతే తక్కింది పెరుగు తోడు పెట్టేస్తాను. షూటింగ్ వెళ్తా కాబట్టి మళ్ళీ చూసుకోవాలి కదా డే ఎలా ఉంటుంది ఏంటనేది, వెంటనే తోడు పెట్టేస్తాను. అంతేనండి. ఎలా అనిపించింది fridge? అందరూ అనే ఉంటారు అత్త ఎందుకు పెద్దది తీసుకున్నావు ఏంటి అనేది. ఇదండి బిగ్ fridge.
ఇంకా దీన్ని మీరందరూ కూడా కొంచెం నన్ను బ్లెస్ చేస్తే నేను అన్ని జ్యోతిర్లింగాలకి, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, అన్ని జ్యోతిర్లింగాలకి వెళ్ళి అష్టాదశ పీఠాలు కూడా వెళ్ళి అన్నీ ఫిల్ చేసిన తర్వాత మొత్తం ఫిల్ అవ్వాలండి ఇదంతా. అన్ని సిటీస్కి ఇంటర్నేషనల్ ట్రిప్స్ వెళ్ళాలి, అన్నీ వెళ్ళి మొత్తం ఫిల్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. అప్పుడు చూడండి ఎలా ఉంటుందో fridge. ఓన్లీ బయట వరకే, లోపల ఏముండవు. అదండి. ఎలా అనిపించింది ఈ వ్లాగ్ మీకు? నచ్చితే కనుక please like, share, subscribe to Umattha YouTube channel. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.